హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఇది వచ్చేసి రంజాన్ రోజు వ్లాగ్ అనమాట. లేజీ డే, ఇంకా holiday కదా అని లేట్గా లేచామన్నమాట. ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టా. ఇంకా చూసారు కదా, నైట్ ఏం తోమలేదు. ఇంకా అవన్నీ అయితే సింక్లో కలకల్లా ఆడిపోతున్నాయి. ఇంకా అన్నీ క్లీన్ చేసి శుభ్రం చేయాలి. నెక్స్ట్ ఇంకా అంతా అయిపోయిన తర్వాత పిల్లలకి స్నానం చేయించి ఇంకా బుక్స్ అయితే తీయించండి. ఎగ్జామ్స్ తర్వాత రోజు నుంచి ఇంకా వంట చేయాలి. ఇక్కడ పచ్చిరొయ్యలు, నెక్స్ట్ మ్యాంగో కర్రీ వండుదామని ఇంకా కట్ చేస్తున్నాను. ఇంకా ఎలాగ వంట చేస్తున్నాను, ఇంకా వీళ్ళని కూడా పక్కన కూర్చోబెట్టి అయితే ఇంకా చదివిస్తున్నాను అండి తెలుగు. ఇంకా మా చిన్నోడు చూడండి వినట్లేదు. ఒక క్యారెట్ అయితే కట్ చేసి ఇచ్చి ఇంకా వాళ్ళు తింటూ అయితే చదువుతున్నారు. వీడేమో చదవను అంట తిరుగుతున్నాడు. ఇంకెక్కడ ఇంకా కటింగ్ అనమాట. పిల్లలకి హాఫ్ డేస్ అండి, హాఫ్ డే స్కూల్స్. ఇంకా అసలు వినట్లేదు. ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే పడుకోబెట్టేస్తున్నాను నేను. ఇంక ఇక్కడ కర్రీ కోసం అయితే ఇంక ఇక్కడ ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. నా స్టైల్లో నేను ఎలా వండుతా అనేది ఈ కర్రీ. ఇలా అయితే ఈ కాంబినేషన్లో కర్రీ చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు మ్యాంగో రొయ్యల కర్రీ. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ వేసాక ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో బాగా కడిగి పెట్టుకున్న పచ్చిరొయ్యలు వేసుకోవాలి. ఇంకా పసుపు. నెక్స్ట్ ఇంకా ఒక పక్కన అన్నం కూడా పెట్టండి. అది ఇది కూడా సేమ్ టైం ఉడుకుతుంది కదా. ఇప్పుడు కలిపి మూత పెట్టుకోవాలండి. ఇంక ఇక్కడ నేను వచ్చేసి వార్చి అన్నం వండట్లేదు, ఇగురన్నం పెట్టండి. ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు వాటర్. అది ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. తర్వాత వాటర్ అంతా దగ్గరకు వచ్చేసరికి ఎగిరిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో పెట్టుకుని బాగా కుక్ చేయాలి. అంతే అండి, చాలా ఈజీగా అయిపోతుంది.
గంజి వంపేసి అన్నం కూడా మనకి బలం కాదు కదా. ఇంకా నేను అందుకే ఒక పూట అది ఒక పూట ఇది వండుతా అనమాట. ఇంకా కర్రీలో వచ్చి కారం వేయాలండి. కారం వేసి ఆ కారము ఆ రొయ్యలకి పట్టేలాగా ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి మగ్గనివ్వాలి. నెక్స్ట్ ఇందులో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. మ్యాంగో ముక్కలు ఉన్నాయి కదా, అవి మునిగే వరకు వాటర్ వేసుకోవాలండి. అంటే వాటికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇక్కడ అన్నం కూడా అయిపోయింది. ఇంకా కర్రీ కూడా సగం అయితే కుక్ అయిపోయింది. ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న మామిడికాయ కూడా ముక్కలు వేసుకోవాలండి. అంతా బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ అవనివ్వాలి. ఇలా మ్యాంగో చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే బాగా కుక్ అవుతుందండి. నెక్స్ట్ ఆ ట్యాంక్ కూడా వేసేస్తాను, దాంట్లో కూడా చాలా పులుపు ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పాలు కాసాను కదా, అది ఇందులో పాల మేగడ తీస్తున్నా అండి. నేను వచ్చేసి పాల మేగడంతా కలెక్ట్ చేసి ఒక 15 డేస్కి అయితే నేను వెన్న చేస్తాను. ఆ వెన్న నుంచి నెయ్యి తీస్తా అండి. ఇంట్లోకి నేను అదే యూస్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి సబ్జాలు కొద్దిగా నానబెడుతున్నా అండి మధ్యాహ్నం తాగడానికి. నెక్స్ట్ ఇంకా కొన్ని బాదం పప్పులు పిల్లల కోసం. మ్యాక్సిమం అయితే నైట్ నానబెడతా, మార్నింగ్ ఇస్తా. ఒకవేళ మర్చిపోతే కనుక మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ అయితే ఇస్తా అండి. ఇంకా ఇది వచ్చేసి మా కరివేపాకు చెట్టు. ఇంకా కర్రీలో వేద్దామని ఇంకా ఒక రెండు అయితే తెంపుకెళ్తున్నా అండి. నేను అలా బయటికి వెళ్ళానో లేదో వీళ్ళు కొట్టేసుకుంటున్నారు. ఇంకా చూడండి బుక్స్ దగ్గర నుంచి వెళ్ళిపోయారు. పెన్నులు కొనుక్కున్న కొత్తలో మార్చుకున్నారు. అయ్యి పాడైపోయిన తర్వాత నాది ఇలా చేసావు, నాది పోగొట్టేసావు అని ఇప్పుడు కొట్టుకుంటున్నారు. ఇంకా కర్రీలో అయితే కొంచెం కరివేపాకు ఎక్కువైంది, బట్ ఎక్కువైనా నో ప్రాబ్లం, బాగానే ఉంది. ఇంకా చూస్తున్నారు కదా వాటర్ అంతా ఎగిరిపోయాయి. కర్రీ అయితే రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, కారంగా పుల్లగా. ఇంకా ఆఫ్ చేస్తా అండి. ఇంకా వీళ్ళ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది, చదువుతున్నారు, చూడకుండా రాయమని అయితే చెప్పాను. నెక్స్ట్ ఇంకా వాళ్ళకి అయిపోయేసరికి 12 అయింది. ఇంకా వీళ్ళకి మన్నా అయితే ఇచ్చాను. ఇంకా నేను ఫ్రెష్ అవ్వాలండి. బయట ఇంకా బట్టలన్నీ ఆరేసుకుని ఇంకా నేనైతే ఫ్రెష్ అవుతున్నా.
ఇంకా చూస్తున్నారు కదా అన్నము రైస్, ఇంకా వీళ్ళకి అన్నం పెడదామని ఇంకా 1 అయితే అయింది. అన్నం పెడుతున్నమాట పిల్లలకి. ఇంకా మేము కూడా ఇంకా ప్రేయర్ చేసుకుని ఇంకా భోంచేస్తున్నా అండి. మ్యాక్సిమం ముగ్గురు కలిసి చేస్తాము ఇంటి దగ్గర ఉంటే. ఇంకా అవినాష్ ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎలా ఇస్తున్నాడో వీడియో తీస్తున్నా అని. ఇంకా ఒక పక్క మా మావయ్య తింటున్నారు, ఇంకా ఇక్కడ మేము కిందకు వచ్చి మేము తింటున్నాము. ఇంకా ఇది వచ్చేసి సాయంత్రం అండి. రూమ్స్ పొద్దున మొత్తం అంతా సక్కేసి తుడిచితే ఇప్పుడు ఇంత చెత్త ఉంది చూడండి. మా వాళ్ళు ఇంక ఇంటి దగ్గర ఉంటే ఇంకా తినేవి అన్నీ పడేస్తారు. ఇంకా బయట ఆడుతున్నారు, పక్కన పిల్లలు వస్తే ఇంకా పిల్లలతో ఆడుతున్నారు. ఇంకా నేను చిన్న పని నుండి బయటికి వెళ్ళొచ్చి మళ్ళీ ఫ్రెష్ అయ్యానండి. ఇంకా తర్వాత ఇంకా బయట అన్నీ కడిగి ముగ్గులు పెట్టుకొని నెక్స్ట్ డే ఫ్రైడే కదా, ఇంకా అంతా ముగ్గులు పెట్టండి. అప్పటికైతే టైం 6 అవుతుంది. ఇంకా మా పిల్లలు అయితే ఆటలు మానట్లేదు, స్నానం చేస్తా అంటే వినట్లేదు. తర్వాత ఎప్పటికో విన్నారు, వాళ్ళకి శుభ్రంగా తల స్నానం చేయించాను. ఇంకా మళ్ళీ బుక్స్ తీయించండి కొంతసేపు, ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళతో స్పెండ్ చేసి బుక్స్ తీయించి ఇంకా వంట కూడా చేస్తాండి అప్పటికి. ఇంకా ఎగ్ కర్రీ ఇంకా వాళ్ళకు కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడ నేను తింటున్నాను. మ్యాక్సిమం పిల్లలకు పెట్టిన వెంటనే అయితే ఇంకా నేను చేసేస్తాను, లేకపోతే కలిసి చేస్తాము. అప్పటికైతే మా ఆయన గారు ఇంకా రాలేదండి. ఇంకా 9 అయింది, 9:15 అలా అయింది. ఇంకా పిల్లల్ని పడుకోబెట్టేసాను, మార్నింగ్ లేవాలి కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో అయితే వస్తా అండి, ఇంకా కంప్లీట్గా వ్లాగ్ చేస్తా. Thank you friends, thank.